తనకి వచ్చిన మెసేజ్ చూసి గంగ అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోయి చాలా చాలా సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. అది ఏంటా అని చెప్పి అనేసరికి తనైతే ఆఫీస్ స్టాఫ్ అందరి దగ్గరికి వెళ్ళి, హలో my dear staff, అందరూ ఒక్కసారి ఎలా రండి అని చెప్పి చాలా గట్టిగా అంటుంది. దాంతో అక్కడికి అందరూ వస్తారు. ఇక చారి అయితే ఏంటి మేడం ఏమైంది అని చెప్పి అడుగుతాడు. దాంతో గంగ అయితే అందరూ రానివ్వండి చారి గారు చెప్తానని చెప్పి ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇక ఏంటా అని చెప్పి అనేసరికి గంగ ఇలా అంటూ ఉంటుంది, ఈ జిల్లాలోనే మన ఎంఆర్ఓ ఆఫీస్కి నెంబర్ 1 ఎంఆర్ఓ ఆఫీస్ అని పేరు వచ్చింది, బెస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్ అని మన ఎంఆర్ఓ ఆఫీస్కే మంచి పేరు వచ్చింది చారి గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవునా మేడం మీరు చెప్పేది నిజమా అని చెప్పి చారి గారు అంటూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే అవును చారి గారు బెస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్ మందే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక చారి గారు, గంగాధర్, పాండు ఆ స్టాఫ్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ గంగకైతే కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ మేడం, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అందరూ కూడా గంగకు షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. అది చూసి గంగ అయితే thank you, thank you so much అని చెప్పి అంటుంది. మీరు ఇలా నమ్మకంతో పనిచేయబట్టే కదా మనకి బెస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్గా పేరు వచ్చింది, మీరే దీనికి మంచి కృషి చేశారని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గంగకి కంగ్రాట్స్ చెప్తూ, మేడం మీరు కూడా మంచి ఎంఆర్ఓగా నిలుస్తారు మేడం, మీరు చాలా మంచివారు, మీరు అందరికీ మంచిగా చేయాలనుకుంటారు, అందుకే ఇలా జరిగింది మేడం, మీరు మీ బట్టే ఈ ఎంఆర్ఓ ఆఫీస్ బెస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్గా వచ్చింది మేడం అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో గంగ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా అందరూ కూడా గంగకి కంగ్రాట్స్ చెప్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. దాంతో గంగ అయితే సరే మనం ఒక పార్టీ చేసుకోవాలని చెప్పి అందరితో అంటుంది. దాంతో అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా సరే మేడం అని చెప్పి అంటారు. If you like this video please subscribe.